Hi friends, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక మంచి పొలం అయితే తీసుకొచ్చానండి. ఇదంతా కూడా ఒక టూ ఎకర్స్ ల్యాండ్ అనమాట. వన్ పాయింట్ సెవెన్ వరకు అయితే మనకు ఒరిజినల్గా మనకు ఉంటుంది. ఆ తర్వాత ఇందులో కొంత భాగం శివాయి అయితే వస్తుంది. టోటల్గా మీకు రెండు ఎకరాల రెండు ఎకరాల ల్యాండ్ అండి ఇదైతే. దీని పూర్తి వివరాలు ఒకసారి మొత్తం ఇక్కడ మనం ఎట్లా, ఇక్కడ ఎంత ఎట్లా ఉంది, మార్కెటింగ్ ఎలా ఉంది, అట్లాగే ఇక్కడ ఎట్లా వరి వేసుకోవచ్చా లేదా దీంట్లో మనం ఏం వేస్తే మనకు నీట్గా ఉంటుంది అనేది కూడా నీట్గా నేను మీకు చూపిస్తాను.
బెండ బెండకాయ, గోంగూర.
ఒకసారి పొలం ఎలా ఉందనేది కూడా ఒకసారి చూద్దాం. దీనికి పరిసరాలు ఎట్లా ఉంది, లొకేషన్ అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం తక్కువ బడ్జెట్లో వచ్చే పొలాలు కావచ్చు, ల్యాండ్స్ కావచ్చు, అట్లాగే సైట్స్, హౌసెస్ కావచ్చు, ఏదైనా కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఈరోజు మనమైతే ఇక్కడ మరుపూర్ అన అనే ఊర్లో మనం ఉన్నామండి. నెల్లూరు నుంచి కరెక్ట్గా ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో మనం ఇక్కడైతే ఉన్నాం అనమాట. మరుపూర్లో ఉన్నామండి. ఇక్కడ మన ఊర్లో వచ్చిన తర్వాత ఇక్కడంతా కూడా పచ్చని పొలాలతోటి చాలా ఆహ్లాదకరంగా చాలా మంచి వాతావరణంలో అయితే వచ్చేసాం ఈరోజు. చాలా బాగుంది. అయితే ఇక్కడ మనకు మొత్తం కూడా ఒక ఎకరా వచ్చేసి పదిహేను నుంచి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు కూడా ఉంది ఒరిజినల్ ల్యాండ్. కానీ ఇక్కడ మనం ఈ ల్యాండ్ వచ్చేసరికి డిఫామ్ ల్యాండ్ అండి. ఇదైతే మనకు చాలా తక్కువ ప్రైస్కే వస్తుందని ఈరోజు మీకు వీడియో చేస్తున్నాను. చాలామంది తక్కువ ప్రైస్లో ల్యాండ్ తీసుకోవాలని చాలామంది కోరిక ఉంటుంది. చాలామంది తక్కువ బడ్జెట్లో ఈ రోజుల్లో ఇరవై లక్షలు పెట్టినా ఒక మంచి ఇల్లు కానీ లేదంటే ఒక సైట్ కానీ రాని పరిస్థితుల్లో ఈరోజు ఒక మంచి ల్యాండ్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకసారి మనం ల్యాండ్ అనేది కూడా ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ పొలం కాస్ట్ వచ్చేసి మనకు టోటల్గా పదిహేను లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ మనకు పొలం ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి మనం డైరెక్ట్ కూర్చొని అక్కడే మాట్లాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు. ఆ డాక్యుమెంట్స్ ఉన్నంత వరకు చాలా క్లియర్గానే ఉన్నాయి, పక్కగా ఉన్నాయి. రెవెన్యూ రికార్డ్ అంతా కూడా క్లియర్గానే ఉంది. మీరు చూడాలి అనుకుంటే డైరెక్ట్గా మీకు నెంబర్స్ వస్తున్నాయండి. నెంబర్స్కి మాకు డైరెక్ట్గా కాల్ చేయండి. మంచి ప్రాపర్టీ, ఒక ఎసెట్ లాగా ఉంటుంది. ఒక రెండు ఎకరాల పొలం అనేది ఎవరికైనా కూడా ఒక లైఫ్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ అనమాట. ఒక చిన్న పొలం ఉంటే మనకు కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి చాలామంది చూస్తుంటారు.
కారు కారు వచ్చేస్తుంది.
వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఎక్సలెంట్గా ఉంటుందండి.
కారు డైరెక్ట్గా వచ్చి.
డైరెక్ట్ బాట్ ఉంది. మీరు కార్లో డైరెక్ట్గా దిగారంటే మీరు ఎక్కడైతే కార్ ఆపుతారో రోడ్లోనే మీకు పొలం ఉంటుంది. అట్లా రోడ్డు ఆనుకునే పొలం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాపర్టీస్ మరిన్ని మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye.